ఒక ప్రాంత అభివృద్ధికి, ప్రజల జీవన ప్రమాణాల స్థితిగతులకు అక్షరం ప్రామాణికం. అక్షరం ఎక్కడ వెలుగులీనితే అక్కడ ప్రగతి ఉంటుంది. పౌరుషాల పల్నాడు అక్షరంలో ఎంతో వెనుకబడి ఉంది. అక్షరాస్యత పెంపుపై వైసీపీ ప్రభుత్వం ఐదేళ్లు దృష్టి సారించలేదు. వయోజన విద్యను పక్కన పెట్టింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే కేంద్రం భాగస్వామ్యంతో వయోజన విద్యను గాడిన పెట్టింది. నిరక్షరాస్యులు ఒక్కరూ లేకుండా చేయాలనే ఉద్దేశంతో అక్షర ఆంధ్రప్రదేశ్ కార్యక్రమానికి రూపకల్పన చేసింది. త్వరలో ఇది ఆచరణలోకి రాబోతుంది. అంతర్జాతీయ అక్షరాస్యత దినోత్సవం సందర్భంగా న్యూస్ టుడే ప్రత్యేక కథనం. పల్నాడు జిల్లాలో అక్షరాస్యత శాతం అత్యంత తక్కువగా ఉంది. ప్రతి 100 మందిలో 43 మంది నిరక్షరాస్యులుగా ఉన్నారు. వయోజనుల్లో వీరు ఎక్కువ మంది ఉన్నారు. ఫలితంగా అన్ని రంగాల్లో వెనుకబాటు కనిపిస్తుంది. జిల్లాలోని బొల్లాపల్లి మండలంలో అతి తక్కువ అక్షరాస్యత శాతం 40.72గా నమోదైంది. అక్కడ పురుషుల్లో 52.45, మహిళల్లో 28.95 శాతమే చదువుకున్నారు. వెల్దుర్తి మండలంలో 47.02, నూజెండ్ల 47.20, దుర్గి 52.98, అచ్చంపేట 53.28, బెల్లంకొండ 52.85, శావల్యాపురం 51.62, ఈపూరు మండలంలో 52.14% నమోదైంది. అక్షరాస్యత తక్కువగానే ఉండటంతోనే ఉమ్మడి జిల్లాకు మంజూరైన 24 కేజీబీవీలను పల్నాడు పరిధిలోనే ఏర్పాటు చేశారు. 14 ఏపీ ఆదర్శ పాఠశాలలు, కళాశాలల్ని ఏర్పాటు చేశారు. ఉల్లాస్ మొదటి విడత కార్యక్రమంలో భాగంగా జిల్లాలో 10,707 మంది వయోజనుల్ని అక్షరాస్యులుగా చేశారు. రెండో విడతకు ఉల్లాస్ అక్షర ఆంధ్రప్రదేశ్గా నామకరణం చేశారు. ఈసారి నిరక్షరాస్యులందరినీ అక్షరాస్యులుగా చేయనున్నారు. జిల్లా వ్యాప్తంగా 1,27,565 మందికి అక్షరాలు చేరువ చేయనున్నారు.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital. Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.